Hi friends, welcome to my channel. ఇది వచ్చేసి నకిరేకల్లోని ఫేమస్ అయిన సాయిబాబా టెంపుల్ అన్నమాట. ఇది నేను లోపలికి పోగానే తీసిన వీడియో అన్నమాట. ముందుగా కాళ్ళు కడుక్కొని కొబ్బరికాయ కొట్టే దగ్గర పూలు పెట్టి కొబ్బరికాయ కొట్టి దేవుని దగ్గరికి వెళ్ళే ముందు తులసి కోట చుట్టూ, నాగదేవుని చుట్టూ ప్రదక్షిణ చేసి కుంకుమ పెట్టుకొని వెళ్ళాలి. తర్వాత అందరూ చాలామంది వస్తుంటారు ఈ గుడికి నిత్యం. చాలామంది ఈ గుడికి వస్తూ వస్తూ అందరి కోరికలు నెరవేర్చే దేవుడు అనమాట సాయిబాబా టెంపుల్. ఇప్పుడు నేను వెళ్ళేది ధ్వని దగ్గరికి. ఈ ధ్వని చుట్టూ తిరిగితే మనలో ఉన్న అనారోగ్య సమస్యలు పోతాయని నమ్మిక. అందుకే అందులోని మంటలో బూడిదని పెట్టుకుంటే మన ఉన్న రోగాలన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. దీని చుట్టూ తిరిగి బొట్టు పెట్టుకొని అందరూ తిరుగుతారు. అందరూ చాలామంది వస్తారు. ఇందులో ఇది నిజమైన సాయిబాబా లాగా ఉంటుంది. ఇప్పుడు గుళ్ళోకి వెళ్దాం రండి. ఈ గుడి చాలా పెద్దగా ఉంటుంది. చాలా అందంగా చెక్కబడింది. బాగా కట్టారు. ఇక్కడ బయట ఎంట్రన్స్ ముందుగా గణపతి దేవుడిని దర్శించుకొని లోపలికి వెళ్ళాలి. అక్కడ దేవుని దగ్గర అందరూ మొక్కుకొని గుంజీలు తీసి మొట్టికాయలు కొట్టుకొని లోపలికి వెళ్తాము. నిత్యం దాదాపు వందలాది మంది ఈ గుడికి వస్తారు. గడప చాలా పెద్దగా ఉంటుంది. ఈ గుడి దాదాపు 5 ఎకరాల్లో ఉంటుందన్నమాట. చూస్తున్నారుగా, ఇది నంది. నంది దగ్గర కూడా మొక్కుకొని అందరు పూలు పెడతారు. గుడి చాలా విశాలంగా మస్తు అందంగా ఉంటుంది. ముందుగా అయ్యగారి దగ్గరికి వెళ్ళి అర్చన చేయించుకొని మీకు తోచినంత ఇందులో డబ్బులు వేస్తే నిత్యం అన్నదానం బేస్తవారం రోజు చేస్తుంటారు. ఈ గుడి చాలా రోజుల నుంచి ఉంది. ఫస్ట్ మొదటిగా చిన్నగా ఉన్న గుడిని ఇంత పెద్దగా కట్టించారు. ఇక్కడ ఎంతో ప్రఖ్యాతి చెందిన సరస్వతీ దేవి నిత్యం ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటుంది. ఇక్కడ ముందుగా ఇక్కడ కుంకుమని పెట్టుకొని అమ్మవారిని మొక్కుకుంటారు. ఇక్కడ అక్షరాభ్యాసంతో పాటు అన్నప్రాసన కూడా చేస్తుంటారు. ఈ అమ్మవారి దయ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ గుళ్ళో దీంతో పాటు దత్తాత్రేయ స్వామి కోరిన వారికి కొంగు బంగారమై సంతానాన్ని ఇచ్చే స్వామి దత్తాత్రేయ స్వామి అన్నమాట. చూస్తున్నారుగా, మస్తు అందంగా గుడిని కట్టించారు. ఈ గుడి చుట్టూ లోపల దేవుని చుట్టూ తిరగడానికి ప్రదక్షిణ చేయడానికి కూడా ప్లేస్ ఉంటుందన్నమాట. లోపలనే అందరూ తిరుగుతారు, బయట ఎవరు తిరగరు ఫ్రెండ్స్. నా యూట్యూబ్ సక్సెస్ అయినందుకు దేవుణ్ణి నేను మొక్కుకుంటున్నాను. ఈ గుళ్ళో ఉన్న చాలా వరకు నిజమైన సాయిబాబా మనిషి ఎలా ఉంటాడో అలాంటి బొమ్మలు కూడా ఉన్నాయి. నిజంగా దేవుడే పక్కనే ఉన్నాడా అన్నట్టుగా ఇక్కడ ఉంటుంది. దేవుడు ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంతమంది జనాలు ఉన్నా అసలు మనసులో ఏదన్నా ఇబ్బంది ఉన్నా, ఇంట్లో సమస్యలు ఉన్నా అక్కడికి వెళ్తే మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట. అందుకే సాయిబాబాని దర్శించుకుందాం. ఇది అఖండ దీపం అన్నమాట. ఇప్పుడు చూస్తున్నారుగా పైన ఎంత అందంగా అలంకరించబడిన బాబా గారి విగ్రహం చూస్తున్నారుగా.
షిరిడి తర్వాత ఈ ఆలయమే చాలా పెద్దగా ఉందని దీనికి రికార్డు కూడా ఉన్నది. చూసి ఇక్కడ పక్కన ఊర్ల నుంచి కూడా ఈ బాబా గారి కోసం వస్తుంటారు జనాలు. బాబా గారు చాలా గొప్పగా మనకి వరాలు ఇచ్చే దేవుడు. మనం కోరింది కొంగు బంగారమై నిలబెట్టి మనకి ఇచ్చేస్తుంటాడు. మనం ఏది అడిగినా ఇక్కడ నెరవేరుతుంది. ఇంతవరకు అయితే నా కోరికలే కోరిన కోరికలు నెరవేర్చే సాయినాథుడిగా ఇక్కడ నిలిచినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. ఇక్కడ చాలా వరకు సాయినాథుడిని చాలా బాగా పూజిస్తాడు. ఈ ఉయ్యాలలో కూడా సాయినాథుడు పండుకున్నాడు చూడండి. దీన్ని చూస్తే మాత్రం నిజంగా దేవుడే సాక్షాత్తు సాయినాథుడే పడుకున్నట్టుగా అనిపిస్తుంది. చూస్తున్నారుగా, మీకోసం ఈ వీడియోని తీశాను. అలాగే ఇక్కడ సాయినాథుని ఉయ్యాలలో ఊపడానికి చిన్ని ఉయ్యాలలో చూశారుగా ఎంత అందంగా ఉందో. గుడిలో ప్రతి ఒక్కటి ఇందులో తక్కువ లేదు అనకుండా పల్లకిలు రెండు రకాల పల్లకిలు ఉన్నాయి. దేవునికి సేవ చేసుకోవచ్చు. ఎవరు ఏ సేవ చేసినా అది మనకు పుణ్యం దక్కుతుంది. మన ప్రతి హిందువు సాయినాథుని ఖచ్చితంగా పూజించాలి. ఇప్పుడు ఇది మరో పల్లకి. ఇది కూడా చాలా అందంగా ఉంది పల్లకి. పల్లకి సేవలు గురు పూజోత్సవం రోజు దీన్ని చాలా అందంగా ఆ గుడిని అలంకరించి ఉత్సవాలు జరుపుతుంటారు. చూస్తున్నారు, ఇది బ్యాక్ అన్నమాట. ఇటు నుంచి బయటికి వచ్చి మళ్ళీ వేరే వైపు వెళ్తే మీకు గోశాల కూడా కనిపిస్తుంది. ఇక్కడ గోవులు కూడా పెంచుతారు. పక్కన ఉన్న దాంట్లో అన్నదానాలు చేస్తుంటారు. అమ్మవారిని నిలబెడుతుంటారు. మన బతుకమ్మ పండుగ అప్పుడు దీంట్లో పక్కన ఉన్న పెద్ద దాంట్లో నిలబెట్టి అమ్మవారిని పూజిస్తుంటారు, కనకదుర్గాదేవిని. ఇదంతా ఇది గుడి ముందు ఉండే ఎంట్రన్స్ అన్నమాట. ఇందులో జీలుగు చెట్టు, వేప చెట్టు, మర్రి చెట్టు, అన్ని చెట్లు ఉన్నాయి ఇందులో. దీంతో పాటు మనకి ఒక గోశాల దగ్గరికి తీసుకువెళ్తాను చూడండి. ఇందులో శ్రీ చిన్ని కృష్ణుడు ఉంటాడు. చాలా ఆవులు ఉంటాయి కానీ బయట మేపడానికి తీసుకువెళ్లారు. ఇందులో అందాక రెండు మాత్రం ఉంచారు. ఇది అన్ని గోమాతలు అన్నమాట. చూస్తున్నారుగా ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటది గుడి టెంపుల్ మాత్రం. చెట్ల కింద కట్టేశారు ఆవుల్ని. గడ్డి కూడా ఉంటుంది. వీటికి సపరేట్ గా ఒక జీతగాడు కూడా ఉంటాడు. ఇందులో చూడండి ఎంత అందంగా ఉన్నదో. ఇది గోశాల. గోవులకి మంచిగా ఫ్యాన్ కూడా పెట్టారు. ఇటు కనిపిస్తున్న పక్క దాంట్లో రాముని కళ్యాణం చేస్తారు. కనకదుర్గమ్మ దేవిని నిలబెట్టి పూజలు అందిస్తారు. Thanks for watching.